ఐపీఎల్ ప్రపంచ క్రికెట్లో అత్యంత ఆదరణ పొందిన లీగ్ ఏదైనా ఉంది అంటే అది ఇండియన్ ప్రీమియర్ లీగ్ అనే చెప్పాలి. పొట్టి క్రికెట్ చరిత్రలో అత్యంత ఆదరణ, అత్యంత రిచ్ టోర్నమెంట్ కూడా ఇదే. ప్రతి సంవత్సరం కొన్ని వేల కోట్ల లావాదేవీలతో ప్రపంచ క్రికెట్లోని సంపన్న టోర్నీగా నెంబర్ 1 స్థానంలో ఉంది. అందుకే ఇతర దేశాల ఆటగాళ్లు కూడా ఐపీఎల్లో ఆడేందుకు ఎంతగానో ఆసక్తి చూపిస్తారు. అయితే ఇంత సక్సెస్గా కొనసాగుతున్న ఈ ఐపీఎల్కి ఎంత ఆదరణ ఉందో కొంత నెగిటివిటీ కూడా ఉంది. దానికి ప్రధాన కారణం గతంలో జరిగిన ఫిక్సింగ్ ఘటనలు. అయితే వాటన్నింటినీ జయించిన ఐపీఎల్ ప్రస్తుతం దిగ్విజయంగా కొనసాగుతోంది. ఐపీఎల్ సీజన్ వచ్చిందంటే అనేక వ్యాపార ప్రకటనలు, అనేక బిజినెస్ ప్రమోషన్స్ కోకొల్లలుగా జరుగుతుంటాయి. అందులో భాగంగా వాటిని ప్రమోట్ చేయడానికి చాలామంది సెలబ్రిటీలు పాల్గొంటారు. అయితే అలా పాల్గొన్న నటులకు ఇప్పుడు పెద్ద చిక్కొచ్చి పడింది. ఆ నటి మరెవరో కాదు, star heroine Tamannaah. Indian milky beauty Tamannaah Bhatia పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయింది. కోట్లాది రూపాయల కుంభకోణంలో ఇరుక్కుపోయిన మహాదేవ్ బెట్టింగ్ యాప్ వ్యవహారంలో తమన్నాకు లీగల్ నోటీసులు జారీ చేశారు. మహాదేవ్ బెట్టింగ్ యాప్కు సంబంధించిన ఫెయిర్ ప్లే యాప్ వ్యవహారంలో విచారణకు హాజరు కావాలని ఆమెకు maharashtra cyber క్రైమ్ నోటీసులు పంపించింది. ముంబై నగరం నేపథ్యంగా ప్లేయర్ ప్లే అనే యాప్ కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఈ యాప్లో అనుమతి లేకుండా ఐపీఎల్ మ్యాచ్లను ప్రసారం చేసింది. ఈ యాప్ కోసం ఐపీఎల్ మ్యాచ్ చూడాలని తమన్నా యాడ్స్లో పాల్పంచుకుంది. అయితే ఈ యాప్ వలన మాకు తీవ్ర నష్టం వాటిల్లిందని రిలయన్స్ ఇండస్ట్రీకి సంబంధించిన viacom18 సంస్థ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. ఫెయిర్ ప్లే యాప్లో ipl 2023 సంవత్సరపు మ్యాచ్లను స్ట్రీమింగ్ చేశారు. అనుమతి లేకుండా చట్టవిరుద్ధంగా ఈ చర్యలకు పాల్పడ్డారు. ఈ యాప్తో భాగస్వామ్యం పంచుకున్న tamannaah bhatia సంజయ్ దత్ను విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో స్పష్టం చేశారు. వాస్తవానికి సంజయ్ దత్ ఏప్రిల్ 23వ తేదీన హాజరు కావాల్సి ఉంది. అయితే ఈ యాప్ కుంభకోణంలో విచారణకు సంజయ్ దత్ గైర్హాజరయ్యారు. వ్యక్తిగత ప్రొఫెషనల్ కారణాల వల్ల విచారణకు హాజరు కాలేదు. మరొక తేదీ ప్రకటిస్తే దర్యాప్తుకు సహకరిస్తానని కోరారు. దీంతో మరో డేట్లో ఆయనను పిలవడానికి ప్లాన్ చేశారు. ఇదిలా ఉంటే తమన్నాను ఏప్రిల్ 29వ తేదీన విచారణకు రావాలంటూ లీగల్ నోటీసుల్లో పేర్కొన్నారు. ఆమె ఆ రోజున maharashtra cyber సెక్యూరిటీ సంస్థ నిర్వహించే విచారణకు హాజరవుతుందా లేదా అనేది చర్చనీయాంశమైంది. తమన్నా ఈ స్కామ్లో నోటీసులు అందుకోవడం సినీ వర్గాల్లో భారీ చర్చకు దారితీసింది. ఇదిలా ఉండగా తమన్నా నటించిన బాక్ చిత్రం విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ చిత్రం మే 3వ తేదీన రిలీజ్ కాబోతోంది. తమిళ నిర్మాత సుందర్ సి నిర్మించి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో రాశి ఖన్నాతో చేసిన స్పెషల్ సాంగ్ ఇటీవల రిలీజ్ అయి వైరల్గా మారింది.